మన జిలుకర సీనన్న ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. అందరు నోట్ చేసుకోవాలి దయచేసి.
సభాధ్యక్షులు, మా చిరకాల స్నేహితులు, తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ఎన్నో గొప్ప పాటలకి పురుడు పోసి తెలంగాణ సాంస్కృతిక ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అన్నగారు దరువు అంజన్న గారికి ముందుగా విముక్త చిరుతల కచ్చి తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఎంతోమంది పెద్దలు ఉన్నారు. నాకు చాలా ఇష్టమైన సీనియర్ జర్నలిస్ట్, హైదరాబాదు చరిత్రని అణువణువున మనకి అద్భుతంగా వివరించే పాషం యాదగిరి గారు, మా అన్నగారు. ఇప్పటిదాకే సన్మానించుకున్నాం. బీసీల న్యాయమైన హక్కుల కోసం చాలా కాలంగా పోరాడుతూ చివరికి ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా పోరాడిన కులవర్గ నిర్మూలన సిద్ధాంతకర్త బత్తుల సిద్ధేశ్వరన్న గారు. తెలంగాణ షామ్ గురించి మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా మా రాచకొండ రమేష్, మోహన్ బైరాగన్న, ఇక మిగతా మిత్రులు, అమ్మగారు, కళాకారులు అందరికీ ముందుగా జై భీమ్. తెలంగాణ అంతటా బహుశా నేను అనుకుంటున్నాను కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఆదేశాలతో దేశవ్యాప్తంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని దేశవ్యాప్తంగా ప్రజల్ని చైతన్యం చేసే కార్యక్రమాల్ని చేపట్టింది. ప్రధానంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో రాజ్యాంగం గురించిన చర్చ చాలా నిర్మాణాత్మకంగా జరుగుతున్నది. లాస్ట్ మంతే వరంగల్ జిల్లాలో బెల్లయ్య నాయక్ గారి ఆధ్వర్యంలో ఆదివాసీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాజ్యాంగం గురించిన చర్చ జరిగి అందులో కాన్స్టిట్యూషన్ గురించి నన్ను మాట్లాడమని ఆహ్వానించారు.
కాంగ్రెస్ పార్టీ తరపున విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు చిరుమర్తి రాజు గారిని పైకి రావాల్సింది కోరుతున్నాను. సారీ అన్న, ప్లీజ్.
చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలైనా ఏ ఒక్కరోజు కూడా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో రాజ్యాంగం గురించి ఒక కార్యక్రమం జరగలేదు. ఇవాళ తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో కాన్స్టిట్యూషన్ మీద హైదరాబాద్ నడిబొడ్డున దరువు అంజన్న గారి ఆధ్వర్యంలో ఇంత మంచి సదస్సు జరుగుతున్నందుకు నిజంగా నాకు సంతోషంగా ఉంది.
భారత రాజ్యాంగము ఆవశ్యకత అనే అంశం మీద వివిధ మేధావులతో, నాయకులతో ఒక సంవాదం జరగాలని అంజన్న గారు చేసిన ఆలోచన మెచ్చుకోదగ్గది. పాశం యాదన్న గారు మాట్లాడుతూ కాన్స్టిట్యూషన్ని అమలు చేయట్లేదు అని చాలా తీవ్రమైన బాధను వ్యక్తం చేశారు. అది నిజమే. అయితే కాన్స్టిట్యూషను ఎందుకు ఫెయిల్ అవుతున్నది? కాన్స్టిట్యూషన్ ఫెయిల్ అవుతున్నదా? కాన్స్టిట్యూషన్ని అమలు చేసే పాలకులు ఫెయిల్ అవుతున్నారా? బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అన్నారు, చట్టాలు ఎంత గొప్పవైనా, రాజ్యాంగం ఎంత గొప్పదైనా దాన్ని అమలు చేసే వాళ్ళు సరి అయిన వాళ్ళు కాకపోతే వాటి వల్ల ఎలాంటి ఫలితాలు రావు అని చెప్పారు. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్కి ముందే తెలుసు, ఈ కాన్స్టిట్యూషన్ని మనం తయారు చేసుకున్నా కూడా కాన్స్టిట్యూషన్ని ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు సరి అయిన వ్యక్తులు కాకపోతే సరి అయిన ఫలితాలు రావు, పైగా వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయని బాబాసాహెబ్ అంబేద్కర్కి తెలుసు. మరి కాన్స్టిట్యూషను ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు? ఈరోజు కాన్స్టిట్యూషన్ని ఇంప్లిమెంట్ చేయటం కాదు, కనీసం కాపాడుకోవాలనే ఒక ఉద్యమం చేపట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? మేము అంబేద్కరైట్లుగా గత 25 సంవత్సరాలుగా రాజ్యాంగానికి ప్రమాదం పొంచి ఉన్నది అని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఏమున్నదో చెబుతూ చాలా కార్యక్రమాలు చేశాం, చాలా ఉద్యమాలు నిర్మించాం. దేశాన్ని కాపాడుకోవాలనంటే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనే నినాదంతో మేము చాలా కార్యక్రమాలు చేశాం, అనేక సభలు సదస్సులు నిర్వహించాం. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని దేశమంతా ఎందుకు పాదయాత్ర చేయాల్సి వచ్చింది? ఈ దేశంలోనే, ఈ ప్రపంచంలోనే అత్యంత గొప్ప కళాకారుడైన ప్రజా వాగ్గేయకారుడు, ప్రజా యుద్ధ నౌక గద్దరు, ఆయన కూడా కాన్స్టిట్యూషన్ని పట్టుకొని దేశమంతా ఎందుకు తిరిగాడు? ఈ నేపథ్యం అర్థమైతే తప్ప కాన్స్టిట్యూషన్ గురించి మనం మాట్లాడుకునేది అర్థం కాదు. రెండోది, కాన్స్టిట్యూషన్ గురించి ఎందుకు ఇంత వ్యతిరేకత వస్తున్నదో కూడా మనకు అర్థం కాదు. ఇది అకాడమిక్ సదస్సు కాదు కాబట్టి ఆ టెక్నికాలిటీలోకి, ఆ అకాడమిక్ లాంగ్వేజ్లోకి నేను వెళ్లకుండా ఒక ఫ్రేమ్వర్క్ని మాత్రమే నేను మీకు పరిచయం చేస్తాను మిత్రులారా. కాన్స్టిట్యూషన్ ఏర్పడ్డ నాడే, కాన్స్టిట్యూషన్ని ఈ దేశానికి సమర్పించిన రోజే ఈ దేశంలో ఉన్న కొన్ని సంస్థలు ఆ కాన్స్టిట్యూషన్ని మేము అంగీకరించము అని అన్నారు. ముఖ్యంగా బీజేపీకి మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్, హిందూ మహాసభ ఈ కాన్స్టిట్యూషన్ని మేము అంగీకరించము అని చెప్పారు.
ఎందుకు అనంటే కాన్స్టిట్యూషన్లో వీనస్ అనే లేదు, అంటే మనము అనే మన తత్వము లేదు. మన తత్వము అంటే భారతీయ చింతన లేదు, భారతీయ సంప్రదాయాలు, భారతీయ ఆచారాలు, భారతీయ వ్యవహారాలకి వ్యతిరేకమైన కాన్స్టిట్యూషన్ కాబట్టి ఈ కాన్స్టిట్యూషన్ని మేము అంగీకరించము అని 1949 నాడే ప్రకటించారు వాళ్ళు. వాళ్ళు ఆ రోజు నుండి ఈనాటి వరకు ఈ కాన్స్టిట్యూషన్ని తీసివేసి మనుధర్మశాస్త్రాన్ని భారత రాజ్యాంగంగా తీసుకురావాలి అనే ఒక ఉద్యమాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. రాజకీయ రంగంలో ఆ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు, సాంస్కృతిక రంగంలో ఆ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు, ఆధ్యాత్మిక గురువుల పేరు మీద కూడా అదే ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. చాలామంది ఆధ్యాత్మిక గురువులు, సనాతన ధర్మం గురించి ప్రచారం చేసే గురువులు ఏమన్నారు అనంటే, ఈ కాన్స్టిట్యూషన్ కన్నా ముందు మనకు కొన్ని కాన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. భారత రాజ్యాంగం కన్నా ముందు భగవద్గీత మన కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం కన్నా ముందు మనుధర్మశాస్త్రం మన రాజ్యాంగం, ఇంకా స్మృతులు, శృతులు, వేదాలు, ఉపనిషత్తులు, అరణ్యకాలు, బ్రాహ్మణాలు, ఇవన్నీ కూడా మన ధర్మశాస్త్రాలు, అవి మన కాన్స్టిట్యూషన్. వాటి ప్రకారంగా ఈ సమాజం నడవాలి, వాటి ప్రకారంగానే ఈ దేశం నిర్మాణం కావాలి. దానికి భిన్నంగా ఈ కాన్స్టిట్యూషన్ ఉంది కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ఆ ధర్మశాస్త్రాల్లో, ఆ భగవద్గీతలో, ఆ మనుధర్మశాస్త్రంలో ఏమున్నాయో మనకు చెప్పరు, ఏమి లేవో మనకు చెప్పరు. చతుర్వర్ణం మయా సృష్టం అని అన్నది భగవద్గీత. నాలుగు వర్ణాలని నేనే సృష్టించాను అని అన్నది. అదే భగవద్గీత గుణకర్మ విభాగశ అని అన్నది. గుణాన్ని బట్టి, చేసే పనిని బట్టి వర్ణ విభజన చేశాను అని భగవద్గీత చెప్పింది. అంటే భగవద్గీత ప్రకారంగా మనుషులు సమానం కాదు. భగవద్గీత ప్రకారంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే నాలుగు వర్ణాలు. ఈ నాలుగు వర్ణాలు ఒకదాని కింద ఒకటి ఉంటాయి. మనుషులు సమానం కాదు. ఇక భగవద్గీత తర్వాత మనుస్మృతి. మనుస్మృతి ప్రకారంగా స్త్రీ బానిస, స్త్రీ శూద్రురాలు, స్త్రీ చదువుకునే అర్హత లేదు, నా స్త్రీ విద్యార్హతి. కాబట్టి ఈరోజు అక్కగారు వేదిక మీదకి వచ్చి కూర్చున్నది, ఆమె చదువుకోవడానికి వీల్లేదు. స్త్రీ బానిస వంటింటికే పరిమితం కావాలి, సుఖపెట్టాలి, పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి తప్ప బహిరంగ జీవితంలోకి, పబ్లిక్ లైఫ్లోకి రావడానికి వీల్లేదు. ఆమె బానిస కాబట్టి, ఆమె శూద్రురాలు కాబట్టి ఆమెకి ఆస్తి హక్కు ఉండడానికి వీల్లేదు. 1950కి ముందు ఏ తల్లికి ఆ ఆడబిడ్డ పేరు మీద భూమి లేదు. ఎందుకంటే స్త్రీకి శూద్ర విద్యార్హతి అని అన్నది మన ధర్మశాస్త్రం. శూద్రుడికి చదువుకునే హక్కు లేదు అని చెప్పింది కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే, అమ్మ సావిత్రిబాయి పూలేలు వచ్చేంత వరకు మనకెవరికి చదువు లేదు. మనుధర్మశాస్త్రం ప్రకారంగా బీసీలకి చదువు లేదు. బీసీలు అంటే శూద్రులని మనం అనుకుంటున్నాం, కానీ కమ్మోళ్ళు, రెడ్డోళ్ళు, వెలుమోళ్ళు వీళ్ళు హక్కు లేదు. 1950కి ముందు లేదా 1935కు ముందు రెడ్డోళ్ళు ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వెలుమోళ్ళు ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కమ్మవాళ్ళు ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, లెక్క తీస్తే పిడికెడు మంది కూడా లేరు. 1900 దేశంలో చదువుకున్న వాళ్ళ సంఖ్య కేవలము 3.5% మాత్రమే. 3.5% మాత్రమే చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కోట్లాది మంది జనాభా ఉంటే 100కి ముగ్గురు కులాలకి చదువుకోవడాన్ని సోకాల్డ్ రాజ్యాంగాలు నిషేధించాయి. కాబట్టి కేవలం చదువుకునే అధికారం బ్రాహ్మణ పురుషుడికి మాత్రమే. అందుకే చిన్నపిల్లల్ని పెళ్లి చేసినా ఒప్పుకున్నారు, చిన్నపిల్లల్ని గర్భవతుల్ని చేసినా కూడా పాపం రామ్మోహన్ రాయ్ లాంటి మగవాళ్ళు, చదువుకున్న వాళ్ళు మన బ్రాహ్మణ స్త్రీలను కాపాడుకున్నా. ఇంకా బీసీ స్త్రీల గురించి, ఎస్సీ స్త్రీల గురించి, ఎస్టీ స్త్రీల గురించి మర్చిపోండి. బ్రాహ్మణ స్త్రీల గురించే చదువుకోవద్దు అని నిషేధం విధించితే క్షత్రియ చదువుకునే హక్కు లేదు, శూద్ర స్త్రీలకి చదువుకునే హక్కు లేదు. ఇక అంటరాని వాళ్ళు అసలు మనుషులే కాదు కాబట్టి వాళ్ళకి ఆ ఆలోచనే ఉండడానికి వీల్లేదు. సనాతన ధర్మం పేరు మీద, ధర్మశాస్త్రాల పేరు మీద, ధర్మ గ్రంథాల పేరు మీద ఈ దేశంలో హక్కు, ఆయుధం పట్టే హక్కు, చదువుకునే హక్కు, ఈ దేశాన్ని పరిపాలించే హక్కుని సోకాళ్ళు ధర్మశాస్త్ర గ్రంథాలు కోసము తిరుగుబాటు చేసిన వాళ్ళందరినీ చంపేశారు. శంభూకుడు తిరుగుబాటు చేశాడు. నేను చదువుకుంటాను, నేను తపస్సు చేస్తాను అన్నందుకు ఆ ధర్మశాస్త్రాల ప్రకారం రాష్ట్ర విద్యా ప్రదర్శనలో పాల్గొంటానని ముందుకొచ్చాడు. కౌరవులు పాండవులు యుద్ధ విద్యలు ప్రదర్శించడానికి ముందుకొచ్చినప్పుడు కర్ణుడు ఒక సూతపుత్రుడు, ఒక శూద్రుడి కొడుకు.
విద్యలే ఉంటే నాతో యుద్ధం చేయండి అని అన్నాడు. ద్రోణాచార్యుడు కంగారెత్తిపోయాడు. నేను నేర్పినవాడు కాకుండా కొత్తవాడెవడో వచ్చి సవాలు చేస్తున్నాడని ముందుకొచ్చి ప్రశ్నించాడు అని అన్నాడు. సూతుడికి యుద్ధ విద్యని ప్రదర్శించే హక్కు ధర్మశాస్త్రాల ప్రకారంగా లేదు కాబట్టి నువ్వు ఎంత గొప్ప వీరుడువైనా ఈ కుమారాస్త్ర విద్యా ప్రదర్శనలో దుర్యోధనుడని పేరు పెట్టి అవమానించిన సుయోధనుడు అంటే గొప్ప యోధుడు అని. ఆ సుయోధనుడు ముందుకొచ్చి ఇతడు క్షత్రియుడు కాడు అనే నిరాకరిస్తున్నది, అంగరాజ్యమిచ్చి నేను ఇతనిని రాజుగా ప్రకటిస్తున్నా, ఈ నా సహోదరుడైన కర్ణుడితో మీరు యుద్ధం చేయండి అని చెప్పి సవాలు విసిరాడు. అతడు సూతుడు కాబట్టి మేము అతడితో పోటీలో పాల్గొనము అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అధికారాన్ని ధర్మశాస్త్రాలు నిషేధించాయి. ధర్మశాస్త్రాల ప్రకారులై బంగారు పథకాలు తీసుకొచ్చి ఎంతో మంది మహిళలకి వాళ్ళు ఒక చైతన్యాన్ని ఇచ్చానికి వీలే లేదు అన్న జాతుల నుంచి ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత కింది కులాల వాళ్ళు చదువుకున్నారు అని అంటే అది కేవలం భారత రాజ్యాంగం మూలంగా సాధ్యమైంది. లేదా అంటరానితనము, ఆదివాసీ, మహిళ అనే ఈ విభజన వద్దు, చట్టం ముందు అందరూ సమానమే అని. And shall be provided equal protection, సమానమైన రక్షణ ఇస్తుంది. ఆర్టికల్ చెప్పే సిద్ధాంతం ఏమంటుంది? వీళ్ళు మనుషులు అసమానులు, ఎందుకంటే దేవుడు సృష్టించాడు, కొనసాగించాలి అని ఆర్ఎస్ఎస్ బీజేపీ ఫిలాసఫీ. కానీ రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు? బాబాసాహెబ్ అంటే ప్రకృతి సిద్ధంగా మానవుడు జన్మించాడు కాబట్టి స్త్రీ అయినా పురుషుడైనా రక్షణ పొందాలి అని ఆర్టికల్ 14 చెప్తున్నది. కాబట్టి ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ సమానమే అని చెప్పి స్త్రీని ఒక భోగ వస్తువుగా చూసింది ధర్మం. ధర్మ ఈ సంపదని ఇచ్చినట్టే ఒక బిడ్డని ఇంకొక అత్తగారింటికి పంపించేటప్పుడు దాసీదాస జనాలను ఆస్తిగా పరిగణించబడ్డ వాళ్ళకి పౌర హోదా ఇచ్చి, మానవ హోదా ఇచ్చి ఇంత మంట. ఈ దేశంలో ఏ అగ్రకులం వాళ్ళ దగ్గరికైనా వెళ్ళి అడగండి రాజ్యాంగం. కానీ ఏ గ్రామంలో ఉన్న ఎస్సీ కాలనీకైనా వెళ్ళి అడగండి రాజ్యాంగం ఉండాలా తీసేయాలని అంటే అది మాలమాదిగోల కోసం రాసిర్రట కాబట్టి తీసే.